హాయ్ అందరికీ, ఈరోజు మనమైతే చికెన్ మంచూరియా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక 250 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. ఇదైతే బోన్లెస్ అన్నమాట. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేయాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ salt, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోండి, లేకపోతే వాటర్నైనా యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక 15-20 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 15-20 మినిట్స్ తర్వాత చికెన్ అయితే మనకి ఈ విధంగా మంచిగా అవుతుంది. దీన్నైతే హీట్ అయిన ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుంటూ చికెన్ పీసెస్ ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేయండి, లేకపోతే పిండి అనేటువంటిది విడిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోండి. ఇదైతే లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయినా డీప్ ఫ్రై చేసుకుంటే మనకు పీస్ కూడా లోపల చాలా ఉడికిపోతుంది. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మనకైతే ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకోండి. పీసు కూడా మనకు చాలా మంచిగా ఉడికింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా 2-3 పచ్చిమిర్చీలు, కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్, పసుపు, ఒక టమాటోను చిన్నగా కట్ చేసి వేసుకొని కలుపుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ని అయితే తీసుకొని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ టమాటో కెచప్ని కూడా యాడ్ చేసి కలుపుకోండి.
ఇందులోనే మనం ఇప్పటిదాకా కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరికొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం అయితే మంచిగా కలుపుకోండి. కలుపుకుంటే మన గ్రేవీ అయితే ఈ విధంగా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకొని కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆనియన్స్ అదేవిధంగా లెమన్ని యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండే చికెన్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది.